హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. చాలా రోజులు అయిపోయింది నేను వీడియోస్ ద్వారా మీ ముందుకు వచ్చి. మీలో చాలామంది ఏమైంది భార్గవి గారు, ఎందుకు వీడియోస్ పెట్టట్లేదు, వీడియోస్ ఎందుకు చేయట్లేదు, వీడియోస్ ఆపేశారా అక్క, ఏమైంది, హెల్త్ బాగోలేదా అని చాలామంది చాలామంది కామెంట్ అయితే చేస్తున్నారు. Thank you thank you thank you so much అండి అందరికీ. మీ లవ్ అండ్ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతకు ఎందుకు వీడియోస్ చేయలేదు నేను? నేను దగ్గర దగ్గర వన్ వీక్ అయింది అనుకుంటా నేను వీడియోస్ పోస్ట్ చేసి. టూ డేస్కి ఒకసారి మొన్న పౌర్ణమి వీడియో అలా పెట్టాను కదా, రెండు రోజులు అయింది వీడియో పెట్టి. రెండు రోజులకు ఒక వీడియో, రెండు రోజులకు ఒక వీడియో పెట్టాను. కొంచెం స్లోగా మాట్లాడతాను. ఏంటంటే ఫుల్ జ్వరం వచ్చేసింది బాగా నాకు. వన్ నాట్ టూ ఫీవర్ వచ్చేసింది. అది కూడా four days continue, four five days continue fever అయితే ఉండింది. తగ్గట్లేదు అసలు టెంపరేచరు. బాగా జలుబు, దగ్గు, దానివల్ల ఏంటంటే హెడేక్. అసలు ఎందుకు సడన్గా ఎందుకు అలా జరిగిందో అర్థం అవ్వలేదు. పౌర్ణమి రోజు ఉదయాన్నే గుడికైతే వెళ్ళొచ్చాను. ఆ రోజు వీడియో కూడా పోస్ట్ చేశాను నేను, వీడియో షూట్ చేశాను. చక్కగా పొద్దున్నే గుడికి వెళ్ళొచ్చాను. దాని తర్వాత మోపిదేవి కూడా వెళ్ళొచ్చాను. ఆ రోజు మోపిదేవి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చాము. హాలిడే ఉన్నింది కదా ఆ రోజు, మొహరం కూడా ఉన్నింది పిల్లలకి, హాలిడే ఉందని చెప్పి వెళ్ళొచ్చాము. బాగుంది. సడన్గా ఎందుకు వచ్చిందో తెలీదు, జ్వరం వచ్చింది. బాగా ఇన్ఫెక్షన్ ఎక్కువైపోయింది ఇంకా ఆ జ్వరం రావడంతో. ఇంకా వన్ నాట్ టూ ఫీవర్ తగ్గపోయే వరకు బాడీ పెయిన్స్ విపరీతంగా, జలుబు, హెడేక్, జ్వరము, చలి జ్వరము, పైగా అస్సలు లేవలేదు నేను. ఇంకెలాగో మా వారే మేనేజ్ చేసుకున్నారు ఇంట్లో. నాకేంటంటే ఫుల్ జలుబు ఉండడం వల్ల ఏంటంటే మాట్లాడడానికి కూడా నాకు సరిగా అవ్వలేదు. మొన్న లక్ష్మీ పావని చాలాసార్లు ఆ అమ్మాయి అడిగింది, అంటే చాలాసార్లు అంటే అక్క బాబు బర్త్డే చరణ్ది, మా బాబుది విషెస్ చెప్పండి అని చెప్పి అడిగింది. ఆ రోజు అసలు ఎలాగో కొద్దిగా ఓపిక తెచ్చుకొని లేచి తనకి విషెస్ చెప్పాలి అనే ఉద్దేశంతో ఆ చిన్న షార్ట్ వీడియో పెట్టాను. ఆ వీడియోలో కూడా చాలామంది బాబుకి బర్త్డే విషెస్ కన్నా ఏమైంది భార్గవి, ఎందుకు వీడియోస్ పెట్టట్లేదు అనే కామెంట్లలో అడిగారు. చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి. Thank you so much. నాకైతే ఏం అవ్వలేదు, బాగానే ఉన్నాను. జస్ట్ ఫీవర్ వచ్చింది. అయితే డాక్టర్ గారికి చూపించుకున్నాను.
ట్రీట్మెంట్ అది ఇప్పించుకున్నాను, ఇంజెక్షన్స్, మెడిసిన్స్ అవి వేసుకున్నాను. ఇంకా డాక్టర్ గారు కూడా అన్నారు, కంటిన్యూ ఫోర్ డేస్ తగ్గకపోతే ఇంకా ఫైవ్ డేస్ చూద్దామమ్మా, తగ్గకపోతే బ్లడ్ టెస్ట్ అది చేపిద్దాము, బయటంతా వైరల్ ఉంది కదా, ఏం ఫీవరో ఏంటో తెలుస్తుంది మనకి అని అన్నారు. సరేనండి అని అనుకున్నాము. లక్కీగా ఇక ఫిఫ్త్ డే నుంచి ఫీవర్ అయితే తగ్గిపోయింది, ఇంకా ఫీవర్ రాలేదు మళ్ళీ. ఇక ఈ జలుబు దగ్గు ఏంటంటే అవి ఎలాగో ఒక వన్ వీక్ అయితే టైం పడుతుంది జలుబు వచ్చిందంటే తగ్గడానికి. ఫ్లూ అనేది అంత తొందరగా తగ్గదు కదా, వన్ వీక్కి ఈజీగా టైం పడుతుంది. ఇంకా దాంతో ఫీవర్ అయితే తగ్గింది. ఇంకా జలుబు దగ్గుకి మెడిసిన్స్ అయితే వాడాను. కొంచెం ఇవాల్టికి ఇంకా కొంచెం ఫీల్ బెటర్, కాకపోతే బాగా నీరసం అయిపోయాను. ఇంకా మళ్ళీ సెలైన్ పెట్టించుకోవడం అది అంటే ఎందుకు ఏమొద్దు, బాగానే ఉన్నాను కదా, రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది అని చెప్పి మా వారు నేను కూడా అనుకున్నాము. అది అండి రీజను, అందుకే వీడియోస్ అయితే పెట్టలేదు. అంటే నాకు ఎడిట్ చేసుకొని వీడియో వాయిస్ ఇవ్వడానికి కూడా నాకు అస్సలు ఓపిక లేదు, పడుకున్న దాన్ని పడుకున్నట్టే ఉన్నాను, అందుకే వీడియోస్ అయితే పెట్టలేదు. ఇంక ఈరోజు ఎలాగైనా ఒక చిన్న వీడియో చేసి మీకు ఈ విషయం చెప్పాలి. మీరందరూ కూడా చాలామంది టెన్షన్ పడుతున్నారు, అసలు ఏమైంది, ఎందుకు, నాకేమైంది అని అనుకుంటున్నారు అని ఈ చిన్న వీడియోతో అయితే మీ ముందుకు వచ్చాను. నేను మళ్ళీ ఇంకా రేపు ఎల్లుండి కొంచెం వీలుని బట్టి చూసుకొని నేను మళ్ళీ డైలీ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. ఎవ్వరూ ఛానల్ మిస్ అయ్యింది, నేను ఛానల్ తీసేసానేమో అని అయితే అనుకోకండి. అలాగే నేను కూడా ఒక కొత్త ఆలోచనతో అయితే మీ ముందుకు వస్తున్నాను. నా ఆలోచన ఏంటి అనేది రేపు వీడియోలో నేను మీతో షేర్ చేస్తాను. మీరందరూ కూడా అది కరెక్ట్, మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉంటుంది, సపోర్ట్ ఇస్తాము అని మీరు కూడా నాకు ధైర్యం చెప్పారంటే తప్పకుండా నేను కూడా ఒక స్టెప్ ముందుకైతే వెయ్యాలనుకుంటున్నాను. ఎందుకంటే ఇన్ని రోజులైనా నాకు ఛానల్ మానిటైజేషన్ అవ్వలేదనే సంగతి మీకు అందరికీ కూడా బాగా తెలుసు. నేను కూడా కొత్తగా ట్రై చేయాలనుకుంటున్నానండి. అది కూడా ఏంటి అనేది రేపు వీడియోలో మీతో నేను షేర్ చేస్తాను. మీ సలహా కూడా నాకు తప్పకుండా కావాలి, ఏమంటారు అనేది. ఓకేనా? మరి రేపటి నుంచి మళ్ళీ నేను ట్రై చేస్తానండి. రెండు రోజులు టైం ఇవ్వండి వీడియోస్ పెట్టడానికి. షార్ట్ వీడియోస్ కూడా పెట్టండి అక్క అని చెప్పని కూడా అడుగుతున్నారు. చేస్తా అండి, నెమ్మదిగా ఇంకొక వీడియో ఎడిటింగ్ చేసుకొని షార్ట్ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తాను. నాకు కూడా ఇలా బ్రేక్ రావడం వల్ల ఏంటంటే మళ్ళీ వాచ్ అవర్ అంతా తగ్గిపోతుంది, సబ్స్క్రైబర్స్ తగ్గిపోతారు, వ్యూస్ అన్నీ తగ్గిపోతాయి, అలా అవుతుంది. నాకు కూడా అదేం సరదా కాదు కదండి అలా చేసుకోవడము. ఇప్పుడు మళ్ళీ నాకు ఈ ఫ వన్ వీక్ బ్రేక్ వచ్చే వరకు నాకు వాచ్ అవర్ అంతా తగ్గిపోయింది, సబ్స్క్రైబర్స్ తగ్గిపోయారు. ఇంకా మానిటైజేషన్ ఎలా అవుతుంది? అవ్వదు కదా. ఏదైనా రెగ్యులర్గా కంటిన్యూ ఉండాలి. అలా అని అప్డేట్ ఇద్దాము, నాకు ఇలా బాగాలేదు, నాకు ఇలా జ్వరం వచ్చింది, నేను ఇలా లేవలేకపోతున్నాను అని చెప్దాము అని అనుకుంటే కొన్ని కొన్ని ఎందుకు అంత ఇదిగా చెప్పడం నాకు కానీ మా వారికి కానీ ఇష్టం ఉండదు. అని కొంచెం బ్రేక్ తీసుకుందాం, అంత ఏమి అప్డేట్ చేయడం ఏముందిలే అని అనిపిస్తుంది. కానీ మీరందరూ చూపించిన అభిమానాన్ని చూసిన తర్వాత నిజంగా చెప్పుంటే బాగుండేది, చాలా కంగారు పడ్డారు అందరూను అని అయితే అనిపించింది. ఈసారి నుంచి డెఫినెట్గా ఏ బ్రేక్ వచ్చినా కూడా ముందే ఇన్ఫామ్ చేస్తానండి. ఓకేనా మరి? రేపు మళ్ళీ నేను ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Thank you for watching అండి. ఇప్పుడైతే హెల్త్ బాగానే ఉంది, బాగానే ఉన్నాను. ఓకేనా? Thank you for watching. Bye bye.